హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి సమీపంలో ఉన్న నాడీపతి గోశాల దగ్గర ఉన్నామండి.
నాడిపతి గోశాల,
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మినియేచర్ ఆవులండి. ఒక అడుగు ఎత్తు వరకు ఎత్తు ఉండే ఇక్కడ ఆవుల్ని సృష్టించడం జరుగుతుందండి. దీన్ని డాక్టర్
కృష్ణంరాజు.
కృష్ణంరాజు గారు ఇక్కడ ఈ ఆవుల్ని క్రియేట్ చేయడం జరుగుతుందండి. ఈ ఆవుల్ని తీసుకోవడానికి ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుందండి. మనకి రీసెంట్గా నరేంద్ర మోడీ గారికి కూడా ఈ ఆవుల్ని పంపించడం జరిగింది. అలా
డాక్టర్ కృష్ణంరాజు గారు పుంగనూరు ఆవుల నుంచి మినియేచర్ ఆవుల్ని పుట్టించడం జరుగుతుందండి. పుంగనూరు ఆవు అనేది 3 అడుగుల నుంచి 3.5 అడుగులు ఎత్తు ఉంటుందండి. అదే మినియేచర్ ఆవు వచ్చి కేవలం అడుగెత్తు మాత్రం ఉంటుందండి. వీటిని ఇళ్లల్లో పెంచుకోవడానికే చాలా సౌకర్యవంతంగా ఉంటాయండి ఇవి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆవు చూసారా ఎంత చిన్నగా ఎంత ముద్దుగా ఉందో. ఈ ఆవుకి ఇప్పుడు సంవత్సరంన్నరండి. ఇది మినియేచర్ ఆవు అండి. ఇక్కడ మినియేచర్ ఆవులు వివిధ దశల్లో డాక్టర్ కృష్ణంరాజు గారు ఏ విధంగా హైట్ తగ్గించుకుంటూ వచ్చారన్నదే ఇక్కడ ఒక బోర్డులో కూడా చూపించడం జరిగిందండి. 4 అడుగుల పుంగనూరు ఆవు నుంచి ప్రస్తుతం ఒక్క అడుగు మినియేచర్ ఆవుని పుట్టించడం జరుగుతుందండి. ఇక్కడ సుమారుగా 1600 ఆవులు ఉన్నాయండి. ఇక్కడ ప్రదేశం కూడా చాలా బాగుంటుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆవులన్నీ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మినియేచర్ ఆవులు. ఇవి సంవత్సరంన్నర ఆవు, సంవత్సరంన్నర ఏజ్ కలిగిన ఆవులండి. ప్రజెంట్ ఈ ఆవులన్నీ కూడా ప్రెగ్నెన్సీ ఆవులండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. మనం ఎక్కడ ఉంటే అక్కడికి ఇవన్నీ కూడా వస్తాయండి, దగ్గరికి వచ్చేస్తాయి. చూడండి, మనం కూర్చున్న దగ్గరే అవి అలాగా ఉన్నాయి. ఇవి ఇళ్లలో పెంచుకోవడానికే చాలా సౌకర్యవంతంగా ఉంటాయండి. ఇక్కడ మనం మినియేచర్ ఆవులు చూస్తున్నాం కదండి, వాటి ఎత్తు ఒక అడుగు మాత్రం ఉంటాయి. ఈ ఆవులతో పాటు ఇక్కడ మేకలను కూడా పెంచుతున్నారండి. ఈ మేకల యొక్క ఎత్తు కేవలం అరడుగు మాత్రమే అండి. చూడండి, గడ్డిలో అక్కడ గడ్డి మేస్తూ రెండు మేకలు కనిపిస్తున్నాయి. ఈ రెండు మేకలు కూడా ప్రెగ్నెన్సీ మేకలండి. అవి వాటి ఎత్తు అరడుగు మాత్రమే అండి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. అవి ప్రెగ్నెన్సీ అండి. ఇంకొక నెల రోజుల్లో ఇవి ఇంకొక బిడ్డకి కూడా జన్మనివ్వబోతున్నాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.